హలో అండి, welcome back to my channel. దేవి నవరాత్రుల సందర్భంగా మనం ఆరో రోజుకి వచ్చేసామండి. ఆశ్వీజ శుద్ధ పంచమి తిథి. అమ్మవారు శ్రీ lalitha tripura sundari devi అలంకరణతో మనకి దర్శనమిస్తారండి. అమ్మవారికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగు. అలాగే అమ్మవారికి నివేదన కట్టు పొంగలి నివేదన చేయాలండి. దాంతోపాటుగా వడపప్పు పానకం కూడా నివేదన చేయాలి. అలాగే ఇక అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, అలాగే అమ్మవారి యొక్క శక్తిపీఠం ఎక్కడున్నది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకుందామా? శ్రీ lalitha tripura sundari devi ఆవిర్భావం గురించి హిందూ పురాణాల్లో స్పష్టంగా ఎక్కడా చెప్పలేదండి. కానీ ఆమె మహావిద్యల్లో ఒకరుగా, అలాగే ముఖ్యంగా శక్తి సంప్రదాయంలో గౌరవించబడే ఒక దేవతగా ఆమెని పూజిస్తారు. ఆమె త్రిపురాత్రయం యొక్క రెండవ రూపం. అలాగే విశ్వంలోని పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశంని సూచిస్తుందండి. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా కూడా భావించబడుతుందండి. ఆమె ఎల్లప్పుడూ కాంతిని వెదజల్లుతుంది. ఒక చేతిలో పాసం, అంకుశం, అలాగే ఇతర చేతుల్లో విల్లు, బాణాలు, అలాగే చెరుకు గడ ఉంటాయండి. ఆమెకు శ్రీకమలం కూడా ఉంటుంది. ఆమె పంచభూతాలను సూచిస్తుంది. అలాగే బ్రహ్మ, విష్ణు మరియు శివునికి ముందు ఉన్న అభివ్యక్తి కాంతి అని చెప్పబడుతుందండి. ఇదండి lalitha tripura sundari devi యొక్క చరిత్ర. ఇక అమ్మవారి శక్తిపీఠం ఎక్కడుంది, ఏంటి అన్నది విశేషాలు తెలుసుకుందాం. ఇక శక్తిపీఠం విషయం గురించి వస్తే లలితాదేవి అమ్మవారిది నైమిశారణ్యంలో లలితాదేవి పుట్టిన ప్రదేశం అని అంటారండి. ఆమెను పూజించే ఒక ముఖ్యమైన శక్తిపీఠం. దీనిని లలితాదేవి ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం 51 శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ దైవమైన సతీదేవి శరీరం నుండి ఆమె గుండె పడిపోయిందని నమ్ముతారు. ఈ ప్రదేశం చక్రతీర్థానికి దగ్గరగా ఉంది. ఇది ఈ ప్రాంతంలోని ఒక పవిత్రమైన తీర్థస్థలం అండి. లలితాదేవి ఆలయం ఒక ముఖ్యమైన శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి భూమిపై అవతరించారని, మంచి చెడుపై విజయాన్ని సూచిస్తుందని నమ్మకం. ఇక ఈ నైమిశారణ్యం లక్నోకు సుమారు 95 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పవిత్ర యాత్రా స్థలం అండి. కాబట్టి నైమిశారణ్యం అంటే సత్యనారాయణ వ్రత కథ అక్కడ పుట్టింది అని చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి అందరూ వ్రతం చేసుకుంటూ ఉంటారు. కానీ దాంతోపాటుగా లలితాదేవి అమ్మవారి శక్తిపీఠం కూడా ఉన్నదండి. తప్పనిసరిగా ఈసారి నైమిశారణ్యం ఎవరైనా వెళ్తే తప్పకుండా శక్తిపీఠాన్ని కూడా దర్శించండి.
విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతం శిఖరంపై వెలిసిన కనకదుర్గమ్మ వారు నవరాత్రుల సమయంలో శ్రీ lalitha tripura sundari deviగా పూజలు అందుకుంటారండి. శ్రీ lalitha tripura sundari devi అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.